నిన్ను నమ్మేదే వేరే రాలేదు. ఇప్పుడు పొరపాటు చేసినామని చెప్పేసి
ఎవరైతే ఆ ముద్దాయిలు అసలైన ముద్దాయిలు ఉన్నారో వాళ్ళు ఇంతవరకు అరెస్ట్ చేయలే. ఈరోజు వాళ్ళు కాల్ డేటా తీసుకోవచ్చు.
అబద్ధాన్ని నిజం చేసే విషయంలో గనుడు ఆయన. నీకు కోటి నలభై లక్షల రూపాయలు వచ్చినాయి ఎక్కడ మున్సిపాలిటీకి. ప్రజల సొమ్ము, ప్రభుత్వ సొమ్ము, దాన్ని ఖచ్చితంగా దోచుకునే ప్రయత్నం చేస్తే వదిలే పరిస్థితి లేదు.
రెడ్ మార్కులు ఏమైతే ఉన్నాయా అవి ప్రజలవే, ప్రభుత్వ భూములవే, మరి ప్రజలు ఇబ్బంది పడుతున్నారా లేవే అని చెప్పి ఎనిమిది నెలలు ఎందుకు చేయలే?
ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడుకే ఈ పార్టీ పరంగా చెడ్డ పేరు వస్తారు, కానీ అది ఆలోచించాలి పైన కూడా.
ఓ పక్క పేదలకేసే బియ్యం మొదలు పెట్టినావా, ఓ పక్క కోడిగుడ్లలోన తీసుకుంటున్నావా, ఓ పక్క ఇసుకలో ఏదో తీసుకుంటున్నావా, ఇకపోతే ఈ కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వాలనా, ఎన్ని చేసే డబ్బులు ఇవ్వాలనా, ఇంకా రిజిస్టర్ చేసే డబ్బులు ఇవ్వాలనా, ఎన్ని రకాలుగా నువ్వు ఈరోజు ఆందోళన మొదలు పెట్టినావు అనేది అందరికీ తెలుసు. నేను చెప్పేదేంలే, అయినా నువ్వు అంటావు కాబట్టి మేము చెప్పాల్సి వస్తాం. నీవు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ పదేండ్లలో ఎవరిదైనా కానీ ఎవరైనా బాధపట్టి డబ్బు తీసుకుంటే విషయం ఏదైనా ఒకటి బయటకు వస్తే నువ్వు తీ. సర్వే నెంబర్లు చెప్పినావు సంతోషమే, ఊరైనా సర్వే నెంబర్లు ఉంటాయి, రాష్ట్రంలో అంతా ఉంటాయి, ప్రాబ్లంలే. ఆ సర్వే నెంబర్లు పెట్టినావు నిజాలు చెప్పలే, ఆ సర్వే నెంబర్లు ఎవరు ఉండరని చెప్పలే. ఏమి ఒకటి forty six A forty six A అనేది మేము తీసుకున్నాం, అది డాక్టర్ది, మన డాక్టర్ గారిది, అది ఫార్టీ సిక్స్ ఏ తీసుకున్నాం. తప్పేముంది, అన్ని కరెక్ట్గా ఉన్నాయో తీసుకున్నాం, తప్పేముంది, అలా తప్పులేదే. నువ్వైనా తీసుకోవచ్చు ఆదంలోన, ఏదైనా ఉన్నా నువ్వు కూడా తీసుకోవచ్చు, తప్పులే. దాంట్లో ఏం న్యాయంగా నీతిగా ఉంటే తీసుకోవచ్చు, అంతేగాని ఇది ఎవరు తీసుకురాదు, ఎమ్మెల్యే కొనకరాదు అనుకో, కొంటాము, న్యాయంగా ఉంటే కొంటాం, అన్ని కరెక్ట్గా ఉంటే కొంటాము.
ఎవరినేం దోపిడీ చేసి భయపెట్టించే పరిస్థితి నేను ఎప్పుడు చేయలేదు. ఏదన్నా ఏమన్నా ఒత్తి పలుకుతా ఉన్నా అన్నీ మాజీ ఎమ్మెల్యేని ఒప్పుకున్నాడు, మాజీ ఎమ్మెల్యే ఒప్పుకున్నాడు, సెటిల్మెంట్ చేసినట్టు అవునాయా? ఒక పెద్దగా అదే వచ్చినప్పుడు ఏం చేస్తా అంటే వాళ్ళిద్దరు వచ్చినప్పుడు ఇట్లా చేసుకోపోండి అని సలహా ఇస్తాం, తప్పేం లే. వాళ్ళ నుంచే మేము ఆశించలే, నాకు ఇంత ఇవ్వండి నాకు ఇంత ఇవ్వండి ఎప్పుడు చెప్పలే. నీవు అందరినీ పెట్టినావు, ఒక్కో డిపార్ట్మెంట్కి ఒకరు పెట్టినావు, ఖర్చు ఒకరు పెట్టినావు, కోడిగుడ్లు ఒకరు పెట్టినావు, బియ్యం ఒకరు పెట్టినావు, నీవు వసూలు చేసి నీ శిష్యుని శిష్యుని పెట్టినావు. ఈ కాంట్రాక్ట్ ద్వారా కానీ ఎన్ఏ కానీ రిజిస్టర్ ఆఫీస్లో కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క ఆథరైజ్గా నువ్వు నిర్మించుకున్నావు. నువ్వు గొప్పోడు, మేము కాదనిలే. నీవు చేసేదాన్ని మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్మెంట్ చేస్తావు? నాకు నువ్వు చేసింటే తప్పుకి మమ్మల్ని ఇన్వాల్వ్మెంట్ చేసి దోపిడీ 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 దొంగ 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 అంటారు. అట్లుంది మీకు అంతే. నా పని చేస్తున్నది మీరు మమ్మల్ని అంటారు. ఎవరెవరో మీకు ఏముంది పక్కన ఉన్న కృష్ణం ఏమనే కబ్జా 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 ఏమమ్మా చిట్టా ఆపుతా అంటే దానికి సమాధానం మళ్ళీ ఇంకా టైం కావాలంట, తీసుకో ఇంకా నాలుగేళ్ళు ఉంటాడు. నేను పక్కన ఎమ్మెల్యే పోటీ చేసిన మహానుభావుడు ఇంకా బ్రాంతి షాపులు పిలిపించి డెబ్బై ఐదు వేలకి ముందు ఈయన అంత పేరు వచ్చారు బయటికి, మళ్ళీ మళ్ళీ పోయి అప్పు చెప్తాను ఇది బ్రాంతి షాపు. ఆయన పోయి మధ్యలో మాట్లాడి డెబ్బై ఐదు వేలు తెచ్చి ముప్పై రెండున్నర అంటే డెబ్బై ఐదులో సగము ముప్పై ఏడున్నర రావాలి అంటే ఒక ఐదు వేలు తగ్గించుకొని ముప్పై రెండున్నర తీసినారు. ఆ విధంగా ఈ ప్రజలు నేను ఒకటే ఏదైనా నా నుంచి తప్పు జరిగింటే నేను బాధపడను, తప్పు జరిగినప్పుడు అనిపించుకోవాలంటే బాధపడతా ఉన్నాను. ఇంకేమంటావు, రిజిస్టర్ ఆఫీస్లో రెడ్ లైన్ పెట్టిస్తా అంట. నేను రిజిస్టర్ ఆఫీస్లో రెడ్ లైన్ పెట్టించి ఎమ్మెల్యే దగ్గర ఎవరైనా ఒక్కడైనా నా దగ్గరికి వచ్చినోడు ఎవరైనా ఉంటే పిలుచుకోరండి. ఎక్కడైనా నేను ఇంకా వార్నింగ్ ఇచ్చిన ఎవరికి వాళ్ళందరిని పిలిచి ఆఫీస్లో ఏదో దోపిడీ జరుగుతూ ఉంది, డాక్యుమెంట్ లైన్ పిలిపించి మీటింగ్ పెట్టి ఇట్లా తప్పుడు పనులు చేసి జాగ్రత్తగా అని చెప్పినాను. నేను వాళ్ళు హెచ్చరించిన వాళ్ళ మీద కంప్లైంట్ వస్తూ ఉంటాయి. అంతవరకు చేసాం కానీ దాని గురించి మళ్ళీ పట్టించుకోవాలి నేనేం. ఆ రిజిస్టర్ ఆఫీస్ నుంచి ఆదాయం వస్తుందని ఏదో వస్తా అని చెప్పేసి మీరు మాజీ ఎమ్మెల్యేకి ఇస్తా ఉంటారంటే పది లక్షలు నెలకి అని. ఎందుకంటే నాకు పది లక్షలు ఇవ్వాలంటే పేదోడు చనిపోవాలి, ఎందుకంటే వాడి మీద బరువు పడి వాడు మోయలేక ఇబ్బంది పడే ఆ తప్పుడు పనులు నేను ఇప్పుడు కాదు ఇక ముందుకు నా ఫ్యామిలీ ఎవరు కూడా చేయదని చెప్పేసి బాగా గుర్తుపెట్టుకున్నాను. నువ్వు చేస్తుంటే మేము చేసామని కాదు, నీవేమనుకున్నావంటే పర్చేజ్ చేసిన వాళ్ళు డబ్బులు ఇస్తారు, లారీ అసోసియేషన్ డబ్బులు ఇస్తారు, ఇంకా మిగతా వాళ్ళు అసోసియేషన్ అన్నీ కూడా ఏదో ముడుపు అర్పిస్తున్నారు అని నువ్వు అనుకోయినావు. ఎవరినైనా కానీ ఒక అడుగు చెప్తాను, ఎవరైనా కానీ ఎవరైనా కానీ నేను ఇన్ని ప్రోగ్రాములు చేసినా కూడా ఒక్క పైసా ఒక వ్యాపారస్తులు కానీ ఎవరిని కూడా అడగలే నేను. ఒక ఊరిలో కూడా రూపాయి తేండి తప్ప నా పార్టీ కార్యక్రమం ఉంది అని చెప్పేసి ఎప్పుడు కూడా ఇప్పుడు మామూలుగా రేషన్ డీలర్స్ అప్పుడు తీసుకుంటా ఉండే, అయినా నేను ఎప్పుడు నాకు తెచ్చేయండి పని చేసే ఎప్పుడు అడుక్కొని తినలేదు. ఆ పనే చేయను, అది నాకు ఉంటే పెడతాను, నా స్తోమత ఉందని పెడతాను, కానీ నేను ఎప్పుడు ఆ పని చేయలే. రిజిస్టర్ ఆఫీస్లో మాత్రము రెడ్ మార్కెట్ నాడు ఎమ్మెల్యే పోండి అని అపవాద నా మీద చేసినారు. మీ మాదిరి ఫోన్ చేసి హైందవ మహాసభ పెడితే ఆ హైందవ మహాసభ నీకు సంబంధించింది కాదు, అది మామూలుగా మనోడు హిందూ విశ్వ హిందూ పరిషత్తులు చూసుకుంటారు దాన్ని. ఆ విషయంలో వాళ్ళు ఆల్రెడీగా వాళ్ళు ఎంత కావాలనో అంటే ఒక జీప్ అడుగుతారు పాపం న్యాయంగా ధర్మంగా. అదే ఎందుకంటే ఒక దీని కింద చేస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళు మా హిందూ పరిషత్ బాధ్యత కాబట్టి వాళ్ళు ఎంత కావాలో అంత తీసుకున్నారు. ఈయనేం చేస్తాడు, ఈయన ఒకటా పోయి విజయవాడకి పోయి సీట్లు పెట్టి అది ఎవరు ల్యాండ్ ఎవరో మనకు తెలియదు, ఇట్లా చూపించి ఇదంతా కూడా హైందవ మహాసభ ఏర్పాటు చేస్తా ఉన్నారు. మనమే చూస్తావా ఆదరణ వైపు చూస్తారు చేసేసి అంత బాధ్యత నాకే ఒప్పించారని చెప్పేసి నాకు ఎనిమిది కోట్లు ఖర్చు అవుతా ఉంది ఈ ప్రోగ్రామ్కి అంతా అని చెప్పేసి ఆ ప్రచారం చేసుకొని ఆ బాధ్యత అంతా నాకే ఒప్పించా అని చెప్పేసి ప్రచారం చేసుకొని ఆల్రెడీగా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళ పని వసూలు చేస్తూ ఉంటే వాళ్ళని కాదు వీళ్ళు కూడా అందరికీ కొంతమంది వెనక బాగుంటారు, నంబర్లు అన్నీ కరెక్ట్గా ఎవరెవరు అయితే ఈ ఊర్లోనే వ్యాపారాలు చేస్తారు, ఎవరెవరైతే నా మీద సాయి ప్రసాద్ రెడ్డి గెలిచే పరిస్థితే లేదు, జగన్మోహన్ రెడ్డి పార్టీ రాదు. రాకపోతే ఏమి, గెలిస్తే ఏమి, లేకపోతే ఏమి, నీకేం బాధ లేదు కదా, సంతోషంగా నీ పార్టీ పరంగా పనిచేయి. నువ్వు అనే పని లేదు, అది ప్రజలే అది చేయాలనుకుంటే ప్రజలు చేస్తారు, నువ్వు కాదు. నువ్వు నువ్వు చెప్తే కాదు అది. నువ్వు ఓడిపోతావు నేనేం ఓడిపోను, నువ్వు గెలుస్తావంటే నేను గెలిచేలేదు. జగన్మోహన్ రాడు అంటే నువ్వు చెప్పిందేం జరగదు. అది ఏం చేయాలో ఎట్లా చేయాలో ప్రజలు నిర్ణయిస్తారు, నీవు నేను కాదప్పా, ప్రజలు నిర్ణయిస్తారు, గుర్తుపెట్టుకొని చెప్పేసి ఒకసారి చెప్తా ఉన్నాను. మనము ప్రజల్లో ఒకటిగా ఉండాలి అంతే, ప్రజల తీర్పుని శిరసావహించడం అంతే మేము. ఎందుకంటే ఊర్లో మా పని మీద పోయినా కూడా ఎమ్మెల్యే ఊరిడిసే ఊరిడిసే ఎమ్మెల్యే కొడుకు ఊరిడిసే ఏం ఊరిడిసేది కదా. ఈ ఆస్తులు పెట్టుకొని ప్రజలు నా ప్రజలు నా పార్టీ పరంగా ప్రజలు పెట్టుకొని నా అభిమానులు పెట్టుకొని ఎంతమంది తెలుసా నీకు?
గతంలో అన్ని గ్రామాల్లో ప్లస్ వచ్చి డెబ్బై నాలుగు వేల ఓట్లు వచ్చాయి, డెబ్బై నాలుగు వేల చిల్లర. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో చెప్తున్నా, నా వేవ్లోన అందరూ సపోర్ట్ చేసి అన్ని గ్రామాల్లో మెజార్టీ వచ్చి, టౌన్లో మెజార్టీ వచ్చి ఆ రోజులో డెబ్బై నాలుగు వేల చిల్లర పడింది. మీ కూటమి కలిసి అన్ని గ్రామాల్లో కూడా మైనస్ అయ్యి, టౌన్లో మైనస్ అయినా కూడా మా ప్రజలు ఉన్నారు. డెబ్బై ఒక్క వేల ఏడు వందల తొంభై తొమ్మిది డెబ్బై తొమ్మిది చిల్లర డెబ్బై ఒక్క వేల చిల్లర నా ప్రజలు నాకు ఉన్నారని చూపించడం జరిగింది. తమాషా కాదు ఇవన్నీ కూడా. ప్రజాభిమానం ఉన్నా అంటే ఈ నోట్లు పడతాయంటే తమాషా కాదు అది. అది నేను ప్రజలకి ధన్యవాదాలు. ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండాలని చెప్పేసి ఉంటాం మేము. మా కుటుంబంలో ఈరోజు ముగ్గురు ఎమ్మెల్యేలుగా ఉన్నాము, అప్పట్లో రాజకీయాల్లో ఉన్నాము, ఎమ్మెల్సీగా ఉన్నారు అంటే ఒకసారిగా ఇంత రామాయణం ఉంది ఇది, ఒక్కసారిగా ఇది రామాయణం ఉంది. ఇంతకుముందు కూడా అపోజిషన్గా మేము జ్ఞాపకం ఉన్నప్పుడు ఏమో మేము మీనాక్షి నాయుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన మేము మేము ఏం పెద్దగా విమర్శలు చేసుకోవాలి, ఏదో తప్పు చేస్తే తప్పు చేసామంటే సర్దుకొని చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అది లేదు, అబద్ధాలు చెప్పి డైవర్ట్ చేసే పాలిటిక్స్ చేస్తా ఉన్నారు. ఏదున్నా కూడా గత వాళ్ళు ఉన్నప్పుడు కానీ మనం ఉన్నప్పుడు కూడా ఏం జరగలేదు అక్కడ. ఏమి ఎవరిది కానీ ఏ తీసుకుంది కానీ పెట్టింది కానీ అవన్నీ ఏం లేవు. అవి ఇప్పుడు ఏం జరుగుతా ఉందంటే ఓపెన్గా జరుగుతూ ఉంది, ఇంక అన్నీ తెలుసు. మళ్ళా కప్పిపుచ్చేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నది కూడా గమనిస్తా ఉన్నారు ప్రజలంతా కూడా అని చెప్పేసి చెప్తా ఉన్నాను. నమస్కారం.